బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చే అఖండ రెండు తాండవం దేశవ్యాప్తంగా భారీ అంచనాలను రేపుతోంది. సహజమైన మన కథలకే గ్లోబల్ ఆదరణ పెరుగుతుందనే నమ్మకంతో ఈ చిత్రాన్ని పానిండియా స్థాయిలో మూడు డీలో రూపొందించామని నిర్మాతలు రామ్, గోపి ఆచంట చెప్పారు. అఘోరా పాత్ర మరింత శక్తివంతంగా, యాక్షన్ సన్నివేశాలు శివతాండవం స్థాయిలో ఉంటాయని తెలిపారు. కుంభమేళా, జార్జియాలో ప్రత్యేక అనుమతులతో భారీ విజువల్స్ చిత్రీకరించామని చెప్పారు. బాలకృష్ణ ఎనర్జీ ఇప్పటికీ అదే స్థాయిలో ఉందని, ఈ చిత్రం ప్రేక్షకులకు ప్రత్యేక అనుభూతి ఇస్తుందని అన్నారు. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కలయిక అంటే మాస్ ప్రేక్షకులకి ఎప్పుడూ పండగే. సింహ, లెజెండ్, అఖండ లాంటి సంచలన బ్లాక్ బస్టర్ల తర్వాత ఈ జోడీ మళ్లీ సిద్ధం చేసిన అఖండ రెండు తాండవం పై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. శివతాండవం, అఘోరా శక్తి, అద్భుతమైన విజువల్స్ వంటి ప్రత్యేకతలతో తెరకెక్కిన ఈ చిత్రం కోసం ఎంతో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డిసెంబర్ ఐదున థియేటర్లలోకి వస్తోన్న ఈ మూవీలో కథ, మాస్ ఎమోషన్, యాక్షన్, ఆధ్యాత్మిక నేపథ్యం అన్నీ కలిసి ప్రేక్షకులకు ఒక ప్రత్యేక అనుభూతిని అందించబోతున్నాయని టీం చెబుతోంది. రిలీజ్ దగ్గర పడుతుండటంతో చిత్ర యూనిట్ ప్రమోషన్ల వేగం పెంచింది. ఈ నేపథ్యంలోనే నిర్మాతలు రామ్ ఆచంట, గోపి ఆచంట మీడియాతో మాట్లాడుతూ అనేక ఆసక్తికర విషయాలు వెల్లడించారు. కథలు ఎంత లోకల్గా ఉంటే సినిమాలకు గ్లోబల్గా అంత ఆదరణ దక్కుతోంది. మన కథలు, మన పాత్రలు సహజంగా అందించగలిగితే పాన్ ఇండియా మార్కెట్ ఆటోమేటిక్గానే వస్తుంది. అఖండ రెండు కూడా పూర్తిగా మనదైన కథతో రూపొందించిన సినిమా అన్నారు. ఈ కథ విన్నప్పుడే దేశం మొత్తం చూస్తుందని భావించాం. అందుకే పాన్ ఇండియా స్థాయితో పాటు త్రీడీలో కూడా తీయాలని నిర్ణయించాం. విజువల్స్ అంత ఘనంగా ఉండటంతో రెండు డీలో చూసిన వాళ్లకు కూడా మళ్లీ మూడు డీలో చూడాలనిపిస్తుంది అని చెప్పారు. అఖండ అద్భుత విజయానికి ఇది సహజమైన కొనసాగింపు. బాలయ్య, బోయపాటి కలయికలో వరుసగా మూడు సంచలన విజయాల తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఎలాంటి రాజీ లేకుండా ప్రతి ఫ్రేమ్ను భారీ స్థాయిలో తీర్చిదిద్దాం. శివుడంటేనే మాస్, ఆ శక్తి మొత్తం ఈ సినిమాలో యాక్షన్గా ప్రతిఫలిస్తుంది. ఈసారి త్రిశూలం వినియోగం కూడా అదిరిపోతుంది. పదేళ్ల క్రితం లెజెండ్లో చూసిన బాలయ్య ఎనర్జీ ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఆయనతో రెండు మాటలు మాట్లాడితేనే అందరికీ శక్తి చేరుతుంది అని రామ్ ఆచంట అన్నారు. హీరోయిన్ సంయుక్త మీనన్ ఈసారి ఒక సాధారణ హీరోయిన్ పాత్రలా కాకుండా కథకు కీలకమైన పాత్రలో కనిపించనున్నారని చెప్పారు. అలాగే ఆది పినిశెట్టి శక్తిమంతమైన రోల్ను పోషిస్తున్నారని తెలిపారు. కథ నేపథ్యం గురించి మాట్లాడుతూ, ఇది ట్రెండ్ కోసం రాసిన కథ కాదు.
మనలో ఉన్న భక్తి, దేవుడిపై నమ్మకం, సనాతన ధర్మం వంటి భావాల నుంచి సహజంగానే పుట్టిన కథ. అఖండలో దేవాలయాలపై జరుగుతున్న దాడులకు అఘోరా ఎలా స్పందిస్తాడో చూపించాం. అదే ప్రపంచంలో మరింత శక్తివంతమైన కథ అఖండ రెండు. కుంభమేళాలో ప్రత్యేక అనుమతులతో చిత్రీకరణ చేశాం. ప్రతి షాట్ సినిమా కోసం మేం స్వయంగా తీసిందే అని తెలిపారు. జార్జియాలో ప్రతికూల వాతావరణంలో కూడా బోయపాటి గారు మారణహోమంలా పనిచేశారు. తమన్ సంగీతం, మ్యాట్రిక్స్ విజువల్స్, రాంప్రసాద్, సంతోష్ డిటాకే అందించిన చిత్రీకరణ, ఇలా ప్రతి విభాగం అత్యుత్తమ స్థాయిలో పనిచేసింది. నాలుగవ తేదీ రాత్రి ప్రత్యేక ప్రదర్శనలకు ఏర్పాట్లు చేస్తున్నాం అని నిర్మాతలు చెప్పారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మేం లెజెండ్ చేశాం. ఇప్పుడు కూడా మరో కథ సిద్ధం చేసింది. కానీ ఎన్నికల తేదీలు స్పష్టత ఇవ్వకపోవడంతో ఆ కథను పక్కన పెట్టి అఖండ రెండును ప్రారంభించాం. ఈ కథ మొదలయ్యే చోటే ముగుస్తుంది. ఇంకా అఖండ ప్రపంచంలో ఎన్నైనా సినిమాలు చేయవచ్చు అని వెల్లడించారు. ఇక తమ ప్రొడక్షన్ హౌస్ భవిష్యత్ ప్లాన్లపై మాట్లాడుతూ, టైసన్ నాయుడు చిత్రీకరణ పూర్తయింది. రెండు నెలల్లో విడుదల చేస్తాం. ఆ తర్వాత రెండు కొత్త నటులతో ప్రాజెక్టులు, తదుపరి ఒక భారీ సినిమా ప్రణాళికలో ఉన్నాయి అని తెలిపారు.